నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం ఈ 4 పాదాల కోసం తెలుసుకుందాం. అలాగే ఈ జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశి 4 పాదాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం ముఖ్యంగా ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం కింద విభజించుకున్నట్లయితే ఈ ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళ పిల్లలు ఎవరింట్లో పుడతారో వాళ్ళ ఫ్యామిలీ గ్రోత్‌నెస్ అనేది నెమ్మదిగా డెవలప్ అవ్వడం జరుగుతుందండి. వాళ్ళ ఫాదర్స్‌కి గాని, లేదంటే వ్యాపారాలు చేస్తున్న ఫాదరు చాలా అద్భుతంగా ఈ గ్రోత్‌నెస్ అనేది పెరుగుతుంది. బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవుతుంది. ఈ పిల్లలు ఎదుగుతున్నప్పుడు కూడా, ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన పిల్లలు ఎదుగుతున్నప్పుడు కూడా ఫ్యామిలీ అలా డెవలప్ అవ్వడం, ఇల్లు కొనుక్కోవడం, స్థలాలు కొనుక్కోవడం, బంగారాలు కొనుక్కోవడం, అలాగే మంచి మంచి విషయాల్లో మనం ఊహించం కొన్ని కొన్ని విషయాలు. అంటే పిల్లలకి ఏంటి ఇబ్బందిగా ఉంది, మనకి పిల్లల్ని పోషించగలమా అన్న పరిస్థితి నుంచి కూడా పిల్లలు ఎదుగుతున్నప్పుడు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి అప్పర్ క్లాస్‌కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే లో మిడిల్ క్లాస్ నుంచి కూడా మిడిల్ క్లాస్‌కి వచ్చే ఫ్యామిలీస్ కొంచెం గ్రోత్‌నెస్ అనేది పెరుగుతుంది. అలాగే పిల్లలకి మనం చూసుకున్నట్లయితే హెల్త్ ఇష్యూస్ పుట్టిన తర్వాత చిన్న చిన్న ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా వీళ్ళు చదువులో, ఎందుకంటే వీళ్ళకి నక్షత్రాధిపతి బుధుడు అవ్వడం వల్ల చదువు మీద మంచి పరిజ్ఞానం ఉంటుందండి. మంచి పరిజ్ఞానం ఎప్పుడైతే ఉంటుందో వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా చాలా త్వరగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ జ్యేష్ఠ నక్షత్రం మంచి పొజిషన్‌లో ఉన్న వాళ్ళకి లాయర్స్ కానీ, డాక్టర్స్ కానీ, టీచింగ్ కానీ, లెక్చరర్స్ కానీ, అలాగే ఈ డిపార్ట్మెంట్స్ మంచి మంచి ఈ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్‌లోని వాళ్ళు హై లెవెల్‌లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఎక్కువ మంది మనకి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు. అలాగే ప్రైవేట్ కంపెనీల్లో కూడా ఒక మంచి స్టేజ్‌లో ఉండేటువంటి హెచ్ఆర్ స్థాయిలో ఉండేటువంటి ఉద్యోగస్తుల్లో కూడా మనకి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి రూపాయి విలువ తెలుసు. తల్లిదండ్రులు ఎంత కష్టపడి పిల్లల్ని పెంచుకుంటూ వాళ్ళ ఫ్యామిలీని గ్రోత్‌నెస్ పెంచుకుంటూ ఎలా ఎదిగారనేది వాళ్ళకి అన్ని విషయాలు తెలుస్తాయి. మా కోసం మా అమ్మగారు, నాన్నగారు ఎన్ని త్యాగాలు చేశారు, వాళ్ళు మా కోసం ఇంత చదివించడం కోసం వాళ్ళు ఎంత శ్రమ పడ్డారు, ఈరోజు మేము ఈ స్టేజ్‌లో ఉండడానికి కారణం మా అమ్మ నాన్న ఎంత కష్టపడ్డారు, ఇవన్నీ విషయాలు కూడా జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి తెలుస్తాయి. ముఖ్యంగా ఒకటో పాదంలో చూసుకుంటే ఈ 15 నుంచి 24 సంవత్సరాల మధ్య కొంచెం కేతు దశ ఉంటుంది. అంటే మ్యారేజ్‌లు అనేవి కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకు ఉన్నాయి. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా కొంచెం లేట్ అవుతాయి. కానీ ఉద్యోగాలు రావడం పక్కా. కానీ లేట్ అనేది అంటే అబౌట్ 23, 24 నుంచి కూడా దాటిన తర్వాత ఉద్యోగాల్లోని వీళ్ళు స్టాండర్డ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే చిన్న డిలే అవుతుంటుంది ప్రతి పని కూడా. అంటే మన ఉద్యోగం చాలామంది కొన్ని నక్షత్రాల పరంగా చూసుకుంటే 18, 19 సంవత్సరాలు, 21 సంవత్సరాలు ఇంజినీరింగ్ సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్‌లోనే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ వీళ్ళకి ఇంజినీరింగ్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి వీళ్ళు డెవలప్‌మెంట్ అంటే 24, 25 ఇయర్స్ నుంచి కూడా వీళ్ళు డెవలప్ అనేది పెరగడం అనేది మనకు జరుగుతా ఉంటుంది. అలాగే మ్యారేజ్ విషయంలో కూడా కొంచెం 25, 26 ఇయర్స్ కొంచెం లేట్ అవ్వే మ్యారేజ్ కూడా ఎక్కువగా అవకాశాలుంటాయి. అయినప్పటికీ కూడా లైఫ్‌ని చాలా అద్భుతంగా లీడ్ చేసుకోగలుగుతారు. అలాగే ఒకటో పాదం వచ్చి, రెండో పాదం వచ్చి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి మనకి చూసుకుంటే అంటే శుక్రమహాదశ అనేది కొంచెం వేగంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మాక్సిమం 24 నుంచి 44 ఇయర్స్ దాకా వీళ్ళకి శుక్రమహాదశ అనేది వీళ్ళకి లైఫ్‌లో ఉంటుంది. అంటే వీళ్ళు స్థలాలు కొనుక్కోవడం గానీ, ఇల్లులు కొనుక్కోవడం గానీ, పిల్లల్ని బాగా ఎడ్యుకేషన్‌గా చదివించుకోవడం గానీ, ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్ చిన్న చిన్న ఉన్నప్పటికీ కూడా, భార్యాభర్తల మధ్య కొంచెం కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, తల్లిదండ్రులను వీడి వేరేగా కాపురాలు పెట్టి అయినప్పటికీ బాధపడుతూ కూడా వాళ్ళ ఫ్యామిలీ అమ్మని, నాన్నని వదిలి వేరే బెంగుళూరు కాసి అటు సైడ్ వెళ్ళి ఉద్యోగాలు చేస్తూ కష్టపడి ఫ్యామిలీని గ్రోత్ చేసుకుంటూ, అమ్మ, నాన్నని బాగా చూసుకుంటూ, ఇటు అక్క చెల్లెల్ని బాగా చూసుకుంటూ, వీళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా ప్రతీదీ కూడా చాలా స్కెచ్‌గా వెళ్తూ ఉంటారు జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఫ్యామిలీలో ఏ చిన్న గొడవలొచ్చినా చాలా ఇబ్బందులు తట్టుకోలేనటువంటి మనస్తత్వం. అది అమ్మాయిలవ్వచ్చు, అబ్బాయిలవ్వచ్చు. ఎందుకంటే భార్యాభర్తల మధ్యన వీళ్ళకి ప్రేమానురాగాలు చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఏమాత్రం చిన్న చిన్న గొడవలు ఎక్కువైనా సరే తట్టుకోలేని పరిస్థితిలో వీళ్ళు అంటే వాళ్ళు తట్టుకోలేరు. భర్తకి భార్య మధ్య గొడవలొస్తే ఇద్దరు కూడా తట్టుకోలేనటువంటి స్వభావం గలవారు. అలాగే ఎవరైనా సరే నేను చెప్తున్నాను, మరి మీకు కొంచెం ఇబ్బందులు కలిగితే మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి ప్రతి మంగళవారం కూడా వెళ్ళి మీరు అభిషేకాలు చేయించుకున్నట్లయితే ఫ్యామిలీ రిలేషన్‌షిప్ ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మీకు చిన్నతనంలో మంచి ఉద్యోగంలో స్టాండర్డ్ అయ్యి, బేగా మ్యారేజ్ కొంచెం లేట్ అయినప్పుడు ఒక మంచి సంబంధం అయ్యి పెళ్ళయిన తర్వాత ఒక 10 to 15 years దాటింది అంటే ఒక 10 ఇయర్స్ నుంచి కూడా మీ ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్ అనేవి స్టార్ట్ అవ్వడం. భార్యాభర్తల మధ్య వైవాహిక జీవితంలో అంటే వీళ్ళు ఏ విషయంలో కూడా ఒకరికొకరు తగ్గరు. నా మాటే నెగ్గాలంటే నా మాట నెగ్గాలని చెప్పి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాల వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అనేది జరిగినప్పటికీ, వాళ్ళు ఎవరో ఒకరు తగ్గితే మాత్రం లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లల లైఫ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చాలా తక్కువ టైంలోనే మనం చాలా వింటుంటాం. అరే! చాలా చిన్న వయసులోనే మంచి ఫ్లాట్ కొనుక్కున్నారు, సైట్స్ కొనుక్కున్నారు, బంగారం కొనుక్కున్నారు, కారు కొనుక్కున్నారు అని చాలా మంది దగ్గర మనం వింటుంటాం. వారిలో జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు 1, 2, 3, 4 పాదం వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారండి. అంటే చిన్న వయసులోనే లైఫ్‌ని స్టాండర్డ్ చేయడం గాని, అలాగే ఎంజాయ్‌మెంట్ ఎక్కడికైనా బయటకి తిరగడం గాని, మనీ పరంగా వాళ్ళు వెనకడుగు చూసుకోకుండా వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి తర్వాత వాళ్ళకి 46 నుంచి 56 ఇయర్స్ వచ్చేదాకా చంద్రమా దశలో హెల్త్ ఇష్యూస్ వచ్చేటప్పటికి అమౌంట్ అనేది కొంచెం స్టక్ అవ్వడం గాని ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి నేను అందుకే చాలామందికి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు చెప్తుంటాను. మీ దగ్గర మీకు వయసులో వచ్చినటువంటి డబ్బుని మీరు జాగ్రత్తగా గాని సైట్స్ మీద గాని, గోల్డ్ మీద గాని ఇన్వెస్ట్‌మెంట్ చేసినట్లయితే, ఎంజాయ్‌మెంట్‌ల మీద డబ్బులు తక్కువ ఖర్చు పెట్టి ఇన్వెస్ట్‌మెంట్లు మనకి ఉపయోగపడేటువంటి ఈ స్థలాల మీద గాని, బంగారాల మీద గాని, ఎందుకంటే మీరు శుక్రమహాదశలో మీకు మంచి అమౌంట్ వస్తది. ఆ అమౌంట్‌ని మీరు జాగ్రత్తగా గాని లీడ్ చేసుకుంటే మీ ఫ్యూచర్‌లో మీకు 40 నుంచి 60 సంవత్సరాల మధ్యలో మీకు ఎంతో ఉపయోగపడుతుంది. మీ పిల్లల కెరియర్‌కి ఆ డబ్బు ఎంత ఉపయోగపడుతుంది. ఎందుకంటే జ్యేష్ఠ నక్షత్రం ఎక్కువగా జూదాలకి, సిగరెట్లకి, మద్యాలకి, యాష్ అంటే డబ్బును ఖర్చు పెట్టడంలో వెనక ముందు చూడకుండా ఖర్చు పెట్టేటువంటి మనస్తత్వం గలవారు కాబట్టి, తర్వాత 45 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ మధ్యలో ఆ డబ్బు కోసం ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, చాలామంది అనుకుంటారు, అయ్యా! ఆ వయసులో నేను ఎంత ఖర్చు పెట్టేవాడిని, ఈ రోజు నేను ఇలాగ అయిపోయానే అనుకున్న వారు ఎక్కువ మంది జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు. ఎందుకంటే ఒక 45 ఇయర్స్ దాకా వాళ్ళకి కళ్ళు మిల్లు ఆనకుండా డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, ఎంజాయ్‌మెంట్లు, ఫ్రెండ్స్‌కి అప్పులు ఇవ్వడం, ఏ జూదాలు ఆడడం కానీ, లేదంటే మద్యపానం కానీ, ఇలా రకరకాలుగా ఖర్చు పెట్టడం. ఈ 45 నుంచి 60 ఇయర్స్ దాకా హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, ఇబ్బందులు పడడం కానీ, భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ రావడం కానీ, ఇలాంటివన్నీ కూడా 3, 4, 1, 2, 3, 4 జ్యేష్ఠ నక్షత్రాలకు ఎక్కువ జరుగుతుంటాయి. చదువుకునే పిల్లలకైతే మాత్రం కెరీర్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే 10th class కానీ, ఇంటర్ ఫస్ట్ ఇయర్ కానీ, సెకండ్ ఇయర్ కానీ, జేఈ మెయిన్స్ అడ్వాన్స్ రాసే పిల్లలందరికీ కూడా ఈ జ్యేష్ఠ నక్షత్రం 2024 క్రోధినామ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది. మంచి ఉద్యోగాలు వస్తాయి. ముఖ్యంగా మ్యారేజ్ అవ్వలేని వాళ్ళకి కూడా దయచేసి చెప్తున్నాను, మంచి మ్యాచెస్ సెట్ అయ్యే అవకాశాలు కూడా జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి 2024లో మంచి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఫ్యామిలీ రిలేషన్షిప్లో కొంచెం గొడవలు ఉన్న వాళ్ళు కూడా అవన్నీ సర్దుమణిగి లైఫ్ని చాలా అద్భుతంగా లీడ్ చేసుకోగలిగే అవకాశాలు వృశ్చిక రాశి జ్యేష్ఠ నక్షత్రం 4 పాద వాళ్ళకు ఉన్నాయి. అలాగే ఏవైనా చిన్న చిన్న కోర్టు తగాదాలు, ఆస్తులు ఉండిపోయినా, అన్నదమ్ముల మధ్యన గొడవలు ఉన్నా సరే, లేదంటే విడాకుల మధ్యన కోర్టు కేసులు ఉన్నా సరే, అవన్నీ కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే అవకాశాలు 2024 క్రోధినామ సంవత్సరంలోనే ఉన్నాయి. అలాగే బిజినెస్ రంగంలో కూడా మనకి కొంచెం బిజినెస్ అనేది కొంచెం ఇబ్బంది పెడుతున్నప్పటికంటే డెవలప్మెంట్ అనేది అంతగా అయ్యే అవకాశం మనం అనుకునేది. అంటే ఈ రోజు ఒక ₹1,00,000 బిజినెస్ అవుతుందని టార్గెట్ పెట్టుకున్న వాళ్ళకి ఒక 50% బిజినెస్ అయ్యే అవకాశాలు 2024లో మాత్రం ఉన్నాయి. అలాగే మీకు ఖర్చు అనేది విపరీతంగా పెరిగిపోతుంది, ఆదాయం అనేది చాలా తగ్గుతుంది కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆచి తూచి వ్యవహరించవలసి ఉంటుంది. అలాగే లైఫ్ అనేది ప్రతి మనిషి జీవితంలో కూడా అప్ అండ్ డౌన్స్ అనేవి సహజం. అది కూడా మీరు అర్థం చేసుకొని మీ లైఫ్ని కొంచెం అద్భుతంగా లీడ్ చేసుకోగలిగితే మాత్రం జ్యేష్ఠ నక్షత్రం క్రోధినామ సంవత్సరం చాలా అద్భుతంగా ఉండిపోతుంది. దయచేసి ఖర్చుని మీరు కొంచెం తగ్గించుకున్నట్లయితే మాత్రం మీకు వచ్చినటువంటి రాబడిని కొంచెం ఇన్వెస్ట్మెంట్ కొంచెం ఏ రకంగా మీరు గోల్డ్ రూపంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారా, లేదంటే ఈ సైట్స్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసుకుంటారో చేసుకోండి. మీకు అది 45-60 ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటది. కావాలంటే జ్యేష్ఠ నక్షత్రం 45-60 ఉన్న వాళ్ళు ఎవరైనా అడగండి. ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడుతుంటారు. 30-45 ఇయర్స్ మధ్యలో విపరీతమైన డబ్బొస్తుంది. అది మంచి ఉద్యోగాలు వస్తుంటాయి. వ్యాపార రంగంలో కూడా అద్భుతంగా మంచి డబ్బొస్తుంది. ఈ మీరు దుర్వినియోగం చేసుకోకుండా డబ్బుని గాని మీరు జాగ్రత్తగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకున్నట్లయితే మాత్రం లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇంకా మరిన్ని విషయాలు, మంచి విషయాలు మాట్లాడుకుందాం. అందుకని ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే జ్యేష్ఠ నక్షత్రం కోసం ఇంకా మంచి మంచి విషయాలు, ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకోవాలనుంది. ఏం చేసుకుంటే ఇంకా మనకి మంచి పరిహారాలు చేసుకుంటే దాని ద్వారా మన లైఫ్‌లో ఇంకా డిస్టర్బెన్స్ రాకుండా ఇంకా ఎంత బావుంటుందో అవన్నీ విషయాలు కూడా మీకు నేను చర్చిస్తాను. అందుకే నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. అందుకే please, please, please subscribe my channel. అలాగే లైక్ చేయండి. ప్లీజ్ ఉంటాను మరి. మీ దిలీప్.